ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా పాణ్యం నియోజకవర్గ పరిధిలోని తోగర్చిడు గ్రామంలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించిన పాణ్యం టీడీపీ పార్టీ అభ్యర్థి గౌరు చరితారెడ్డి గారు. టీడీపీ పార్టీ అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలను అమలు చేయబోతుంది. కబ్జాదారుడిని ఇంటికి సాగనపడి గ్రామంలో త్రాగునీటి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో యోర్వవ, రామిరెడ్డి, జయరాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అలాగే తోగర్చేడు గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు రమణారెడ్డి గారికి, చంద్రారెడ్డి గారికి, జనార్దన్ రెడ్డి గారికి, రామిరెడ్డి గారికి, సుబ్బారెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, తొగర్చేడు గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఎంఆర్పిఎస్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ, తొగర్చేడు గ్రామ ప్రజలకు, సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మనకి ఈ నెల 13వ తేదీ ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిని, ఎమ్మెల్యే అభ్యర్థిని ఎన్నుకోవాల్సి ఉంటుంది. మీరంతా మన నంద్యాల పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా బైరెడ్డి శబరి గారు పోటీ చేస్తూ ఉన్నారు. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తూ ఉన్నా. కాబట్టి మీ అమూల్యమైన రెండోట్లు కూడా సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి వేయించి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ముఖ్యంగా ఒక్కటి ఆలోచించండి నాయన, ఈ జగన్ రెడ్డి పాలనలో ఒక్కసారి ఒక్కసారి అనే అవకాశం ఇచ్చి మోసపోయాం, చాలా నష్టపోవడం జరిగింది. మళ్ళీ ఒకసారే తప్పు చేశాం, మళ్ళీ ఇంకొకసారి ఆ తప్పు చేయొద్దని కూడా నేను ఇక్కడున్న మీరందరినీ కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడే మన రాష్ట్రం 20 ఏళ్ళు వెనక్కిపోయింది. రైతులు నష్టపోతా ఉన్నారు, చదువుకున్న యువతి యువకులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. అంతేకాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగస్తుల పరిస్థితి, పెన్షనర్ల పరిస్థితి ఒక్కటి కాదు, అందరూ ఇబ్బంది పడతా ఉన్నారు. అంతేకాకుండా ముఖ్యంగా ఏమన్నా అభివృద్ధి జరిగిందా అంటే అది లేదు. గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధే కానీ ఇక్కడ ఏమన్నా అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉందా? మీకు అందరికీ తెలుసు, ఇక్కడున్న కాటసాని రాంభూపాల్ రెడ్డి నేను 6 సార్లు ఎమ్మెల్యేనని చెప్తా ఉన్నాడు. ఈ మండలానికి మరి ఏం పొడిచినాడయ్యా 6 సార్లు ఎమ్మెల్యే అయినా? ఒక్కసారి ఆలోచించండి. ఆయన బాగుపడుతున్నాడు, ఆయన అనుచరులు బాగుపడుతున్నారు, వాళ్ళ కార్యకర్తలు బాగుపడుతున్నారు, కానీ మన ప్రజల్ని ఏమన్నా పట్టించుకుంటున్నారా? భూ బకాసురులాగా మన నియోజకవర్గాన్ని అంతా దోచి పడేస్తా ఉన్నారు. ఎక్కడ స్థలాలున్నా, ఎక్కడ పొలాలున్నా వాళ్ళ కన్ను పడితే చాలు, ఇంకా మళ్ళీ దాన్ని అది మనం మర్చిపోవాల్సిందే, ఆ స్థలం కానీ ఆ పొలం కానీ. ఎవరో పాపం ఉద్యోగస్తులు తినో తినకనో వాళ్ళ వారసులకు వస్తుందని కష్టపడి వాళ్ళు ఒక స్థలం కొనుక్కుంటే సెంటు స్థలం, దానిపైన కన్ను పడిందంటే వాళ్ళ అనుచరులకు అయిపోయా, అది వాళ్ళ సొంతం అయిపోతుంది. అంతేకాకుండా పొలాలు ఏది పచ్చగా కనపడకూడదు, దానిపైన కన్ను.